Fidaa సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైపోయింది Sai Pallavi. ఇప్పుడు సినిమా జనాలే కాదు, ప్రేక్షకులు కూడా ఆమె గురించే మాట్లాడుకుంటున్నారు. Sai Pallavi సంగతులు అంటే తెగ ఆసక్తి చూపిస్తున్నారు. Sai Pallavi ఫ్యామిలీగా సాయిబాబా అంటే విపరీతమైన భక్తి అట. అందుకే ఆ పేరు పెట్టారట. టైం దొరికినప్పుడల్లా పుట్టపర్తి వెళ్లి భజనలు చేస్తుందట. తెల్లవారుజామున లేచి గాయత్రి జపం, మెడిటేషన్, యోగా చేయటం మానమన్నా మానదట. అడవులు అన్నా పచ్చని ప్రదేశాలన్నా విపరీతమైన ఇష్టమట. నటిగా ఎన్నాళ్ళుంటామో తెలియదు, తనకంటూ ఒక క్వాలిఫికేషన్ ఉండాలని డాక్టర్ చదివిందట. నోట తిట్లు బూతులు అంటే సమస్యే లేదట. కానీ అలాంటిది బాడ్కావ్ అని Fidaa లో అనటానికి చాలా ఫీల్ అయిందట. తన వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదన్నది తన ఫిలాసఫీ అట. మొటిమలు కవర్ చేసుకోకుండా నటించటం ద్వారా తనలోనూ తన అభిమానులైన అమ్మాయిల్లోనూ ఆత్మస్థైర్యం పెరుగుతుందని అంటుంది Sai Pallavi. ఓర్పుతో పనిచేయటం, సంకల్పం బలంగా ఉండటం వంటి వాటి ద్వారా ఏదైనా సాధించవచ్చని తన విశ్వాసమట. మొత్తానికి Sai Pallavi తన సహజమైన అందంతోనే కాదు, మంచి లక్షణాలతో కూడా మన ప్రేక్షకులను ఆకట్టుకునేలానే ఉంది.